అందరికీ నమస్కారం. ఈరోజు మిథున రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి నరసింహస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు మీకు బాగా ఉపయోగపడతాయి. మీ మాట తీరుతో క్లిష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. వ్యవసాయానికి సంబంధించిన కొత్త పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. నీటి వనరుల కొరత తీవ్రంగా వేధించే అవకాశం ఉంది. ప్రయాణాలలో అదనపు జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. మీ వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. స్నేహితుల విషయంలో కొంత అప్రమత్తత అవసరం. వారి మాటల వల్ల మీరు మానసికంగా నొచ్చుకునే అవకాశం ఉంది. వినోద కార్యక్రమాలలో పాల్గొనడం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. స్నేహితులతో కలిసి సినిమాకు వెళ్లే అవకాశం ఉంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. నూతన నైపుణ్యాలను నేర్చుకోవడం ద్వారా మీ రంగంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీ ఆత్మీయత అందరినీ ఆకర్షిస్తుంది. మీరు అందరితోనూ ప్రేమగా, ఆప్యాయంగా ఉంటారు. ఆర్థిక పెట్టుబడులు మంచి లాభదాయకంగా ఉంటాయి. తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. పశుపోషణ వ్యాపారంలో ఉన్నవారికి మంచి రాబడి ఉంటుంది. పశువుల ఆరోగ్యం బాగుండి పాల ఉత్పత్తి పెరుగుతుంది. ఈరోజు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. చిన్నపాటి విషయాలు పెద్ద గొడవలకు దారితీయవచ్చు. సంగీత రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు వస్తుంది. స్టార్టప్లకు నిధులు సమకూరే అవకాశం ఉంది. మీ వ్యాపార ఆలోచనలు పెట్టుబడిదారులను ఆకర్షిస్తాయి. మత్స్య పరిశ్రమలో ఉన్నవారికి ఈరోజు వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. చేపల వేటలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీలోని ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. క్రీడా రంగంలో ఈరోజు మీకు విజయం వరిస్తుంది. మీ సామర్థ్యాన్ని చాటుకుంటారు. మీ మనోభావాలు స్థిరంగా ఉంటారు. ఎలాంటి ఆందోళన లేకుండా ఉంటారు. గతంలో మీరు చేసిన కృషికి తగిన ఫలితాలు ఈరోజు లభిస్తాయి. మీ శ్రమ వృధా కాదు. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయత, అనుబంధం అధికమవుతాయి. ఇంట్లో జరిగే శుభకార్యాల వల్ల సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం మరింత దృఢపడుతుంది. ఒకరికొకరు తోడుగా ఉంటూ బంధాన్ని మరింత బలపరుచుకుంటారు. సంతోషంగా గడుపుతారు.
కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీకు ఇష్టమైన కళలను అభ్యసించడానికి సమయం కేటాయిస్తారు. కొత్త పుస్తకాలు చదవడానికి, జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఇది అనువైన రోజు. చదవడం ద్వారా ప్రశాంతత పొందుతారు. కెరీర్లో మీరు అనుకున్న విధంగా పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం ఉంది. మీ సామాజిక సర్కిల్ విస్తృతమవుతుంది. కొత్త పరిచయాలు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మీ పనులలో వేగాన్ని పెంచుకుంటారు. కొత్త టెక్నాలజీ గురించి నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. విద్యుత్ సంబంధిత పనులలో ఎటువంటి ఆటంకం ఉండదు. పూర్తి శక్తి అందుబాటులో ఉంటుంది. విద్యుత్ పరికరాల కొనుగోలుకు అనుకూలం. ఆధ్యాత్మిక చింతనతో మీ మనసుకు అద్భుతమైన శాంతి లభిస్తుంది.
ధ్యానం, పూజల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ మాటలకు విలువ లభిస్తుంది. శివాలయంలో దీపం వెలిగించడం వల్ల శుభం కలుగుతుంది. గ్రహదోషాలు తొలగిపోతాయి. సముద్ర సంబంధిత వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యవహారాలలో మోసపోయే ప్రమాదం ఉంది. పత్రాలు సరిగా పరిశీలించాలి. ఆస్తి అమ్మకాలు లేదా కొనుగోలుకు సంబంధించిన చర్చలు విఫలమవుతాయి. మీ వ్యక్తిత్వం ద్వారా ఇతరులను సులభంగా ఆకర్షిస్తారు. మీ పట్ల అందరి గౌరవం పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తాయి. ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటిస్తారు. మీ దినచర్య క్రమబద్ధంగా ఉంటుంది. మీ వృత్తిలో అభివృద్ధికి ఈ రోజు మంచి రోజు. ఉన్నతాధికారుల మద్దతు మీకు లభిస్తుంది. సామాజిక సేవలో మీ భాగస్వామ్యం గౌరవాన్ని తెస్తుంది. ఈ సేవ ద్వారా మీరు గొప్ప మానసిక సంతృప్తి పొందుతారు. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో సంబంధాలు ఏర్పరుచుకుంటారు. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. మంచి చిత్రాలు తీస్తారు. వ్యాపారం లేదా వినోదం కోసం చేసే పర్యటనలు విజయవంతమవుతాయి. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. మీరు ఆధ్యాత్మిక యాత్రలకు వెళతారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీ సంక్షేమం కోసం మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబ సభ్యుల సంక్షేమం కూడా మీకు ముఖ్యంగా ఉంటుంది.
ఈరోజు మీరు చట్టపరమైన సమస్యలలో చిక్కుకునే అవకాశం ఉంది. న్యాయవాదులతో సంప్రదింపులు తప్పనిసరి అవుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. మీరు పనులను చక్కగా కూర్చుకుంటారు. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల శుభాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వ్యక్తిగత ఆర్థిక విషయాలపై శ్రద్ధ వహిస్తారు. మంచి పెట్టుబడి ప్రణాళికలు వేస్తారు. మీ సమయ నిర్వహణ నైపుణ్యాలు ఈ రోజు మీకు చాలా సహాయపడతాయి. పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి అనుకోని నష్టాలు ఎదురవుతాయి. పంట దిగుబడి తగ్గే అవకాశం ఉంది. మీరు వర్క్షాపులలో పాల్గొని కొత్త జ్ఞానాన్ని పొందుతారు. నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. సోషల్ మీడియాలో అనవసరమైన గొడవలకు దూరంగా ఉండాలి. తప్పుడు సమాచారం వల్ల ఇబ్బందులు పడతారు. మీరు ఇష్టమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. మంచి పోషకాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంజనీరింగ్ రంగంలోని వారికి కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. మీ నైపుణ్యాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. క్లిష్టమైన సమస్యలను కూడా సులభంగా పరిష్కరిస్తారు. దివ్య చింతనతో మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై లోతైన అవగాహన పెరుగుతుంది. ఇంటిలో మార్పులు లేదా సంస్కరణలు చేపడతారు. ఇంటి వాతావరణం మరింత ఆహ్లాదకరంగా మారుతుంది. నాటక, డ్రామా రంగంలో ఉన్నవారికి ప్రోత్సాహం లభించదు. మీ ప్రదర్శనలు ప్రజలను ఆకర్షించకపోవచ్చు. ఈరోజు మీ రాశివారికి ధైర్యం, సానుకూలత ప్రధాన ఆయుధాలుగా ఉంటాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం దీర్ఘకాలిక లాభాలను ఇస్తుంది. మీరు చెయ్యాలనుకున్న ప్రయాణాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా సురక్షితంగా పూర్తవుతాయి. కొత్త ప్రాంతాలను చూడటం వల్ల మంచి అనుభూతి లభిస్తుంది.
అనవసరమైన ఖర్చులు పెరగడం వలన ధననష్టం సంభవిస్తుంది. మీరు ఆశించిన ఆర్థిక సహాయం అందకుండా ఆలస్యమవుతుంది. ఏ పని చెయ్యడానికి కూడా తగిన ప్రేరణ లభించదు. మీ లక్ష్యాల పట్ల నిరుత్సాహం పెరిగిపోతుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త కోర్సులలో చేరుతారు. మీరు వేసుకున్న భవిష్యత్తు ప్రణాళికలు సరైన మార్గంలో ఉంటాయి. దీర్ఘకాలిక లక్ష్యాలు నెరవేరుతాయి. అధికారులతో వ్యవహరించేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదురుకావచ్చు. వారి నుండి ఆశించిన సహకారం లభించకపోవచ్చు. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ పనులు సులభంగా పూర్తవుతాయి. కౌన్సెలింగ్ రంగంలో ఉన్నవారికి ఈరోజు విజయవంతంగా ఉంటుంది. మీ సలహాలు ఎంతో మందికి మార్గం చూపుతాయి. పని ఒత్తిడి విపరీతంగా పెరిగి మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. అదనపు బాధ్యతలు మీపై పడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు మీకు లభిస్తాయి. మీరు సృజనాత్మకతను కోల్పోతారు. కొత్త ఆలోచనలు మీకు తట్టవు. పాత పద్ధతులనే అనుసరించవలసి వస్తుంది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీరు పెట్టుకున్న లక్ష్యాలను సాధించడానికి సంకల్పం దృఢంగా ఉంటుంది. ఈ రోజు మొదలుపెట్టిన పనులు ఖచ్చితంగా పూర్తవుతాయి. సాంస్కృతిక కార్యక్రమాల పట్ల ఆసక్తి తగ్గుతుంది. దీనివల్ల మానసిక ఉల్లాసం కొరవడుతుంది. మీ సాంప్రదాయ విలువలను పూర్తిగా పక్కన పెట్టేస్తారు. మీరు ఆశించిన ఆనందం ఈ రోజు దొరకకపోవచ్చు. మానసికంగా కొద్దిగా విచారంగా ఉంటారు. చిన్న చిన్న విషయాలు కూడా మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం ఉంది. మీ ఇన్నోవేషన్ ఆలోచనలు ప్రశంసలు అందుకుంటాయి. కొత్త ఉత్పత్తులను రూపొందిస్తారు. కొన్ని సంబంధాలు ఒడిదుడుకులకు లోనవుతాయి. మీరు భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. ఆఫీసులో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. మీరు కొత్త బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు చాలా అనుకూలం. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. నాట్యం చెయ్యాలనే కోరిక పెరుగుతుంది. ఈరోజు డాన్స్ క్లాసులకు హాజరు కావడం ద్వారా ఆనందం పొందుతారు. జల వనరుల సద్వినియోగం ద్వారా మీకు మేలు జరుగుతుంది. నీటి సమస్యలు పరిష్కారమవుతాయి. స్వచ్ఛంద సేవలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయం అందిస్తారు. మీ సేవకు గుర్తింపు లభిస్తుంది. ప్రేమ సంబంధాలలో అపార్థాలు పెరిగి భాగస్వామి నుండి దూరం పెరుగుతుంది. మీ ప్రేమను వ్యక్తం చెయ్యడంలో విఫలమై నిరాశ చెందుతారు. మీపై మీకు ఇతరులపై అచంచలమైన విశ్వాసం పెరుగుతుంది. మీ నమ్మకమే ఈరోజు మీ గొప్ప బలమవుతుంది. బీమా పాలసీలకు సంబంధించిన పనులు సజావుగా పూర్తవుతాయి. ఇది మీకు ఆర్థిక భద్రతను ఇస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తవు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 3. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.